ఓం శాంతి. మురళీ డేట్ 3/5/2024. మధురమైన పిల్లలు, ఈ దుఃఖధామమునకు జీవిస్తూనే విడాకులివ్వండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇంకా సుఖధామంలోకి వెళ్ళాలి. ప్రశ్న: బాబా పిల్లలకు ఏ ఒక్క చిన్న శ్రమను ఇస్తారు? జవాబు: పిల్లలు, కామం మహాశత్రువు, దానిపై విజయాన్ని పొందండి. మీకు నేను ఈ కాస్త శ్రమను ఇస్తాను. మీరు సంపూర్ణ పావనులుగా అవ్వాలి. పతితుల నుండి పావనులుగా అనగా పారసముగా అవ్వాలి అని బాబా అంటారు. పారసముగా అయ్యేవారు మళ్ళీ రాళ్లలా అవ్వజాలరు. పిల్లలైన మీరిప్పుడు పుష్పాలుగా అయినట్లయితే బాబా మిమ్మల్ని తమ నయనాలపై కూర్చోబెట్టుకుని తమతో పాటు తీసుకువెళ్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. మనము బ్రాహ్మణులము, మళ్ళీ మనమే దేవతలుగా అవుతాము అని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఈ నిశ్చయం పక్కాగా ఉంది కదా. టీచర్ ఎవరినైతే చదివిస్తారో వారిని తప్పకుండా తమ సమానంగా తయారు చేస్తారు. ఇది నిశ్చయం యొక్క విషయం. కల్పకల్పము తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. నరకవాసులైన మనల్ని వారు వచ్చి స్వర్గవాసులుగా తయారు చేస్తారు. మొత్తం ప్రపంచమంతటినీ తయారు చేసేవారు ఎవరో ఒకరు ఉంటారు కదా. తండ్రి స్వర్గవాసులుగా తయారు చేస్తారు. రావణుడు నరకవాసిగా తయారు చేస్తాడు. ఈ సమయంలో ఇది రావణ రాజ్యము. సత్యుగంలో రామరాజ్యము ఉంటుంది. రామరాజ్య స్థాపన చేసేవారు ఉన్నారు అంటే మరి తప్పకుండా రావణ రాజ్యాన్ని స్థాపించేవారు కూడా ఎవరో ఉంటారు కదా. రాముడు అని భగవంతుడిని అంటారు. భగవంతుడు క్రొత్త ప్రపంచ స్థాపనను చేస్తారు. జ్ఞానము చాలా సహజమైనది. అది ఏమంత పెద్ద విషయం ఏమీ కాదు. కానీ ఎటువంటి రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు అంటే అసలు వారు పారసబుద్ధి కలవారిగా అవ్వటమే అసంభవమని భావిస్తారు. నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవ్వడంలో ఎంతో శ్రమ ఉంది. ఎందుకంటే మాయా ప్రభావము ఉంది. ఎన్ని పెద్ద పెద్ద భవనాలను 50 లేదా 100 అంతస్తులువి నిర్మిస్తారు. స్వర్గంలో అన్ని అంతస్తులు ఉండవు.
ఈ రోజుల్లో ఇక్కడే నిర్మిస్తూ ఉంటారు. సత్యుగంలో ఆ విధంగా ఇక్కడ నిర్మించినట్లుగా ఇళ్ళు ఉండవని మీరు అర్థం చేసుకున్నారు. ఇంత పెద్ద వృక్షము మొత్తం విశ్వమంతటిపైన ఇప్పుడు ఉంది. కావున అక్కడ అంతస్తులు మొదలైన వాటిని నిర్మించవలసిన అవసరమే ఉండదు అని స్వయంగా తండ్రియే అర్థం చేయిస్తున్నారు. అక్కడ లెక్కలేనంత భూమి ఉంటుంది. కానీ ఇక్కడ అంత భూమి లేదు. అందుకనే భూమి ఖరీదు ఎంతగానో పెరిగిపోయింది. అక్కడైతే భూమికి ఖరీదే ఉండదు. అలాగే మున్సిపల్ ట్యాక్స్ మొదలైనవి కూడా ఉండవు. ఎవరికి ఎంత భూమి కావాలి అనుకుంటే అంత భూమిని తీసుకోవచ్చు. అక్కడైతే మీకు సర్వసుఖాలు లభిస్తాయి. అవి కేవలం ఈ ఒక్క తండ్రి జ్ఞానం ద్వారా లభిస్తాయి. మనుషులు 100 అంతస్తులు మొదలైనవి ఏవైతే నిర్మిస్తారో వాటికి కూడా ఖర్చు అవుతుంది కదా. కానీ అక్కడ అలా డబ్బు ఖర్చు అవ్వదు. అపారమైన ధనము ఉంటుంది. డబ్బు అవసరమే లేదు. లెక్కలేనంత డబ్బు ఉంటే అప్పుడు వారు ఏం చేస్తారు? బంగారము, వెండి, ముత్యాలు మొదలైన వాటితో మహళ్ళు మొదలైనవి తయారు చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఎంతటి వివేకం లభించింది! ఇది తెలివి మరియు తెలివి తక్కువతనపు విషయము. సతోబుద్ధి మరియు తమోబుద్ధి. సతోప్రధానులు స్వర్గాధిపతులుగా ఉంటారు. తమోగుణ బుద్ధి కలవారు నరకాధిపతులుగా ఉంటారు. ఇదైతే స్వర్గం కాదు కదా, ఇది రౌరవ నరకము. చాలా దుఃఖితులుగా ఉన్నారు. అందుకనే భగవంతుణ్ణి పిలుస్తారు, మళ్ళీ మర్చిపోతారు. ఐక్యత ఏర్పడాలని ఎంతగా కష్టపడుతూ ఉంటారు. కాన్ఫరెన్స్లు మొదలైనవి చేస్తూ ఉంటారు. వీరు పరస్పరం కలుసుకోజాలరని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఈ వృక్షమంతా జర్జడీభూతంగా ఉంది. మళ్ళీ అది క్రొత్తగా అవుతుంది. కలియుగం నుండి సత్యుగంగా ఎలా అవుతుందో మీకు తెలుసు. ఈ జ్ఞానమును మీకు తండ్రి ఇప్పుడే అర్థం చేయిస్తారు. సత్యుగవాసుల నుండి మళ్ళీ కలియుగవాసులుగా అవుతారు. మళ్ళీ మీరు సంగమయుగవాసులుగా అయ్యి సత్యుగవాసులుగా అవుతారు. ఇంతమంది సత్యుగంలోకి వెళ్తారా అని అంటారు. వెళ్ళరు. ఎవరైతే సత్యమైన సత్యనారాయణ కథను వింటారో వారే స్వర్గంలోకి వెళ్తారు.
మిగిలిన వారంతా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. అసలు అక్కడ దుఃఖధామమే ఉండదు. కావున ఈ దుఃఖధామానికి జీవిస్తూనే వీడ్కోలు చెప్పేయాలి. ఏ విధంగా మీరు దీనికి వీడ్కోలు చెప్పగలరో బాబా యుక్తిని తెలియజేస్తారు. ఈ సృష్టి అంతటిపైన దేవీ దేవతల రాజ్యము ఉండేది. ఇప్పుడు దాన్ని స్థాపన చేసేందుకు మళ్ళీ తండ్రి వస్తారు. మనం ఆ తండ్రి నుండి విశ్వరాజ్యాన్ని తీసుకుంటున్నాము. డ్రామా ప్లాన్ అనుసారంగా పరివర్తన తప్పకుండా జరగాలి. ఇది పాత ప్రపంచము. దీనిని సత్యుగము అని ఎలా అనగలము? కానీ మనుష్యులు సత్యుగం ఎలా ఉంటుంది అనేది ఏమాత్రము అర్థం చేసుకోరు. ఎవరైతే ఎక్కువగా భక్తి చేసి ఉంటారో వారే ఈ జ్ఞానానికి అర్హులు. ఇది వారికే అర్థం చేయించాలి అని బాబా తెలియచేశారు. ఈ కులానికి చెందని వారు ఎవరైతే ఉంటారో వారు అర్థం చేసుకోరు. కాబట్టి ఊరికే సమయాన్ని ఎందుకు వ్యర్థం చేసుకోవాలి? వారు మన వంశానికి చెందని వారైతే ఏమీ అంగీకరించరు. ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఏమిటో అసలు నాకు తెలుసుకోవాలనే లేదు అని అనేస్తారు. మరి అటువంటి వారి కోసం ఎందుకు కష్టపడాలి? పైన భగవాన్ వాచ అని వ్రాసి ఉంది. నేను కల్పకల్పము పురుషోత్తమ సంగమయుగంలో సాధారణ మనుష్య తనువులోకి వస్తాను అని బాబా అర్థం చేయించారు. ఎవరికైతే తమ జన్మల గురించి తెలియదో వారికి నేను తెలియచేస్తాను. పూర్తి 5000 సంవత్సరాల పాత్ర ఎవరికి ఉంటుందో నేను తెలియజేస్తాను. ఎవరైతే మొదటి నెంబర్లోకి వచ్చారో వారికే ఆ పాత్ర ఉంటుంది కదా. సతయుగ ప్రథమ రాకుమారుడని శ్రీకృష్ణుడి మహిమను కూడా గానం చేస్తారు. అతడే మళ్ళీ 84 జన్మల తర్వాత ఏమవుతాడు? మొట్టమొదటి బికారిగా అవుతాడు. బికారి నుండి యువరాజుగా, మళ్ళీ యువరాజు నుండి బికారిగా అవుతాడు. యువరాజు నుండి బికారిగా ఎలా అవుతాడో మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ తండ్రి వచ్చి గవ్వ నుండి వజ్రం వలె తయారు చేస్తారు. ఎవరైతే వజ్రతుల్యంగా ఉన్నారో వారే మళ్ళీ గవ్వల వలె అవుతారు. పునర్జన్మలనైతే తీసుకుంటారు కదా. అందరికన్నా ఎక్కువగా ఎవరు జన్మలను తీసుకుంటారో మీరు అర్థం చేసుకున్నారు.
మొట్టమొదట శ్రీకృష్ణుణ్ణే అంగీకరిస్తారు. అతడి రాజధాని ఉంది. అనేక జన్మలు కూడా అతడికే ఉంటాయి. ఇది చాలా సహజమైన విషయం. కానీ మనుష్యులు ఈ విషయాలపై ధ్యాస ఉంచరు. తండ్రి అర్థం చేయిస్తే ఆశ్చర్యపోతారు. బాబా ఫస్ట్ సో లాస్ట్ అని ఖచ్చితంగా తెలియజేస్తారు. ఫస్ట్లో వజ్రతుల్యంగా ఉన్నాడు, లాస్ట్లో గవ్వతుల్యంగా ఉన్నాడు. మళ్ళీ వజ్రం వలె అవ్వాలి, పావనంగా అవ్వాలి. ఇందులో కష్టమేముంది? పారలౌకిక తండ్రి కామం మహాశత్రువు అని ఆర్డినెన్స్ను జారీ చేస్తారు. మీరు దేనివల్ల పతితులుగా అయ్యారు? వికారాల్లోకి వెళ్ళడం వల్ల. కాబట్టి హే పతిత పావన రా అని పిలుస్తారు. ఎందుకంటే తండ్రి సదా పారసబుద్ధి కలవారిగా ఉంటారు. వారు ఎప్పుడూ రాతి బుద్ధి కలవారిగా అవ్వరు. వారికి మరియు మొదటి నెంబర్లో జన్మ తీసుకునే వారికి సంబంధం ఉంటుంది. దేవతలైతే ఎందరో ఉంటారు, కానీ మనుష్యులు ఏమీ అర్థం చేసుకోరు. క్రీస్తుకు 3000 సంవత్సరాలకు పూర్వం ప్యారడైజ్ అంటే స్వర్గం ఉండేది అని క్రైస్తవులు అంటారు. వారు చివరిలో వచ్చారు కదా, కాబట్టి వారికి శక్తి ఉంది. వారి నుండి నేర్చుకునేందుకే అందరూ వెళ్తారు. ఎందుకంటే వారిది ఫ్రెష్ బుద్ధి, వృద్ధి కూడా వారిదే జరుగుతుంది. సతో తమో రజోల్లోకి వస్తారు కదా. అన్ని విదేశాల నుండే నేర్చుకుంటారని మీకు తెలుసు. సత్యుగంలో మొహళ్ళు మొదలైనవి తయారయ్యేందుకు పెద్దగా సమయం పట్టదని కూడా మీకు తెలుసు. ఒక్కరి బుద్ధిలోకి వచ్చిందంటే ఇక మళ్ళీ వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఒక దాన్ని తయారు చేసి దాని ద్వారా తర్వాత లెక్కలేనన్ని తయారు చేస్తూ ఉంటారు. అది బుద్ధిలోకి వచ్చేస్తుంది కదా. సైన్స్ వారి బుద్ధి మీ వద్ద ఉన్నతంగా అయిపోతుంది. క్షణంలో మహళ్ళను తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇళ్లను లేక మందిరాలను తయారు చేసేందుకు 12 నెలలు పడుతుంది. కానీ అక్కడ ఇంజనీర్లు మొదలైన వారంతా చాలా చురుకుగా ఉంటారు. దాని పేరే స్వర్గయుగం, దాని పేరే స్వర్ణయుగం.
రాళ్ళు మొదలైనవి ఏవైతే ఉండనే ఉండవు. బాబా అంటున్నారు, అక్కడ ఇంజనీర్లు మొదలైన వారంతా చాలా చురుకుగా ఉంటారు. దాని పేరే స్వర్ణయుగం. రాళ్ళు మొదలైనవైతే ఉండనే ఉండవు. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు. మేము ఈ పాత శరీరాన్ని వదిలి మళ్ళీ ఇంటికి వెళ్తాము. మళ్ళీ అక్కడి నుండి సత్యుగంలో యోగశక్తి ద్వారా జన్మ తీసుకుంటాము అని ఆలోచిస్తూ ఉంటారు. పిల్లలకు అంత సంతోషం ఎందుకు కలగడం లేదు? వారికి చింతన ఎందుకు కలగడం లేదు? మోస్ట్ సర్వీసబుల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి చింతన జరుగుతుంది. బారిస్టర్ పరీక్షను పాస్ అయితే నేను ఇది చేస్తాను అది చేస్తాను అని బుద్ధిలో కలుగుతుంది కదా. అలాగే ఈ శరీరాన్ని వదిలి మేము వెళ్ళి ఇలా అవుతాము అని మీరు కూడా భావిస్తారు. స్మృతి ద్వారానే మీ ఆయుష్ వృద్ధి పొందుతుంది. ఇప్పుడు అనంతమైన తండ్రి పిల్లలుగా ఉన్నారు. ఇది చాలా ఉన్నతమైన గ్రేడ్. మీరు ఈశ్వరీయ పరివారానికి చెందినవారు. మీకు ఇంకేం సంబంధము లేదు. సోదరి సోదరుల సంబంధం కన్నా ఇంకా పైకెక్కించారు. పరస్పరం సోదరులుగా భావించండి. దీనిని ఎంతగానో అభ్యాసం చేయాలి. సోదరుని నివాసం ఎక్కడ ఉంది? ఈ ఆసనంపై అకాల ఆత్మ ఉంటుంది. ఆత్మలందరి ఈ ఆసనములు కుళ్ళిపోయాయి. అందరికన్నా ఎక్కువగా మీ ఆసనమే కుళ్ళిపోయింది. ఆత్మ ఈ ఆసనంపై విరాజమానమై ఉంటుంది. భ్రుకుటి మధ్యలో ఏముంది? ఇవి బుద్ధి ద్వారా అర్థం చేసుకోవలసిన విషయాలు. ఆత్మ చాలా సూక్ష్మమైనది. అది నక్షత్రం వంటిది. నేను కూడా బిందువునే. నేను మీకన్నా పెద్దగా ఏమీ ఉండను అని బాబా కూడా అంటారు. మనం శివబాబా సంతానము అని మీకు తెలుసు. ఇప్పుడు బాబా నుండి మనం వారసత్వాన్ని తీసుకోవాలి. కాబట్టి పరస్పరం ఆత్మిక సోదరులుగా భావించండి. బాబా మిమ్మల్ని సమ్ముఖంగా చదివిస్తున్నారు. ముందు ముందు ఇంకా ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. ఈ విఘ్నాలు కూడా డ్రామానుసారంగా కలుగుతూ ఉంటాయి. మీరిప్పుడు పతితులుగా అవ్వకూడదు. ఇది ఆర్డినెన్స్ అని ఇప్పుడు బాబా చెప్తున్నారు.
ఇప్పుడు ఇంకా తమో ప్రధానంగా అయిపోయారు. వికారాలు లేకుండా ఉండలేరు. గవర్నమెంట్ వారు మద్యం తాగకూడదు అని అన్నా మద్యం తాగకుండా ఉండలేరు. మళ్ళీ వారి చేతనే మద్యం తాగించి ఫలానా స్థానంలో బాంబు సహితంగా వెళ్ళి పడు అని డైరెక్షన్ ఇస్తారు. ఎంతగా నష్టపరుస్తారు. మీరు ఇక్కడ కూర్చుంటూ కూర్చుంటూ విశ్వాధిపతులుగా అయిపోతారు. మళ్ళీ వారు అక్కడ మొత్తం విశ్వం వినాశనం కోసం ఒకచోట కూర్చుంటూ బాంబులను వేసేస్తారు. ఎంత తేడా ఉంది! మీరు ఇక్కడ కూర్చుంటూ కూర్చుంటూ బాబాని స్మృతి చేస్తారు మరియు విశ్వాధిపతులుగా అయిపోతారు. ఎలాగైనా సరే తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. ఇందులో హఠయోగం చేసే లేక ఆసనాలు మొదలైనవి వేసే విషయం కూడా లేదు. బాబా ఎటువంటి కష్టమును ఇవ్వరు. మీరు ఎలా కూర్చున్నా కానీ మేము అతి ప్రియాతి ప్రియమైన పిల్లలము అని మాత్రం మీరు స్మృతి చేయండి. వెన్న నుండి వెంట్రుకను తీసినంత తేలికగా మీకు రాజ్యం లభిస్తుంది. క్షణంలో జీవన్ముక్తి అని గానం కూడా చేస్తారు. ఎక్కడైనా కూర్చోండి, తిరగండి, విహరించండి, కానీ బాబాను స్మృతి చేయండి. పవిత్రంగా అవ్వకుండా ఎలా వెళ్ళగలరు? లేకపోతే శిక్షలను అనుభవించవలసి ఉంటుంది. ఎప్పుడైతే ధర్మరాజు వద్దకు వెళ్తారో అప్పుడు అందరి లెక్కాచారాలు తీరిపోతాయి. ఎంతగా పవిత్రంగా అవుతారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. అపవిత్రంగా ఉంటే ఎండిపోయిన రొట్టెను తింటారు. ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా పాపాలు అంతమవుతాయి. ఇందులో ఖర్చు మొదలైన వాటి విషయం ఏదీ లేదు. ఇంట్లో కూర్చుని ఉన్నా కానీ తండ్రి నుండి కూడా మంత్రాన్ని తీసుకోండి. ఇది మాయను వశపరిచే మన్మనా భవ మంత్రము. ఈ మంత్రాన్ని పొందాక ఇంటికైనా వెళ్ళండి, నోటుతో ఏమీ అనకండి. బాబాను మరియు వారసత్వాన్ని, రాజ్యాన్ని స్మృతి చేయండి. బాబాను స్మృతి చేయడం ద్వారా మేము సతోప్రధానంగా అయిపోతాము, పాపాలు అంతమవుతాయి అని మీరు భావిస్తారు. భోజనం చేసేందుకు కూర్చుంటాను. అచ్చా, నేను బాబాను స్మృతి చేస్తూ భోజనం చేస్తాను అని భావిస్తాను, మళ్ళీ వెంటనే మర్చిపోతాను అంటూ బాబా తమ అనుభవాన్ని వినిపిస్తారు. ఎందుకంటే ఎవరి తల మీదనైతే బాధ్యత ఉందో అన్న గాయనం ఉంది కదా. ఎన్ని విషయాల గురించి ఆలోచించవలసి ఉంటుంది. ఫలానా వారి ఆత్మ ఎంతో సేవ చేస్తుంది, తనను స్మృతి చేయాలి. సేవాదారులైన పిల్లలను ఎంతగానో ప్రేమిస్తారు.
ఈ శరీరంలో ఏ ఆత్మ అయితే విరాజమానమే ఉందో ఆ ఆత్మను స్మృతి చేయండి అని మీకు కూడా చెప్తారు. మీరు ఇక్కడకు శివ బాబా వద్దకు వచ్చారు. బాబా అక్కడి నుండి క్రిందకు వచ్చారు. మీరు అందరికీ భగవంతుడు వచ్చేసాడు అని చెప్తారు. కానీ వారు అర్థం చేసుకోరు. కాబట్టి యుక్తిగా తెలియజేయవలసి ఉంటుంది. హద్దులోని తండ్రి మరియు అనంతమైన తండ్రి, ఇద్దరు తండ్రులు ఉన్నారు. ఇప్పుడు అనంతమైన తండ్రి రాజ్యాన్ని ఇస్తున్నారు. పాత ప్రపంచ వినాశనం కూడా మన ముందు ఉంది. ఏకధర్మ స్థాపన మరియు అనేక ధర్మాల యొక్క వినాశనము జరుగుతుంది. నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మం అయిపోతాయి అని తండ్రి చెప్తున్నారు. ఇది యోగాగ్ని. దీని ద్వారా మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానులుగా అయిపోతారు అని బాబా అంటారు. ఈ విధానమును బాబానే తెలియజేశారు. బాబా అందరినీ పుష్పాలుగా తయారు చేసి తమ నయనాలపై కూర్చోబెట్టుకుని తీసుకువెళ్తారని పిల్లలైన మీకు తెలుసు. అవి ఏ నయనాలు? జ్ఞాన నేత్రాలు. వారు ఆత్మలను తీసుకువెళ్తారు. తప్పకుండా వెళ్ళవలసిందే. మరి దానికన్నా ముందే బాబా నుండి వారసత్వాన్ని ఎందుకు తీసుకోకూడదు అని మీరు భావిస్తారు. ఈ సంపాదన కూడా చాలా భారీ సంపాదన. తండ్రిని మర్చిపోవడం ద్వారా మళ్ళీ నష్టం కూడా ఎంతగానో ఉంటుంది. పక్కా వ్యాపారస్తులుగా అవ్వండి. తండ్రిని స్మృతి చేయటం ద్వారానే ఆత్మ పవిత్రంగా అవుతుంది. మళ్ళీ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తప్పకుండా తీసుకుంటారు. కావున మధురాతి మధురమైన పిల్లలు దేహి అభిమానులుగా అవ్వండి అని బాబా అంటారు. ఇది పక్కాగా అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి ద్వారా చదువుకుంటూ ఉన్నట్లయితే నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది. శివాలయంలోకి వెళ్ళిపోతారు. చంద్రకాంత వేదాంతంలో కూడా ఈ కథ ఉంది. నావ ఎలా వెళ్తుంది? మధ్యలో దిగుతారు. ఏదైనా వస్తువుపైన మనసు పడతారు. అంతలో ఆ స్టీమర్ వెళ్ళిపోతుంది. ఈ భక్తి మార్గపు శాస్త్రాలు మళ్ళీ తయారవుతాయి. వాటిని మీరు చదువుతారు. మళ్ళీ ఎప్పుడైతే బాబా వస్తారో అప్పుడు వీటన్నింటినీ వదిలేస్తారు. అందరినీ తీసుకువెళ్లేందుకు తండ్రి వస్తారు.
భారతదేశ ఉన్నతి మరియు పతనము ఏ విధంగా జరుగుతుందో ఎంతో స్పష్టంగా ఉంది. ఇతడే నల్లగా మరియు తెల్లగా అవుతాడు. బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా అవుతాడు. ఆ విధంగా తానొక్కడే అవ్వడు కదా. ఇదంతా అర్థం చేయించాలి. తెల్లనివాడు మరియు నల్లనివాడు అని కృష్ణుని గురించి కూడా వివరించటం జరిగింది. స్వర్గంలోకి వెళ్తాడు కాబట్టి నరకాన్ని కాలితో తంతాడు. ఇది చిత్రంలో స్పష్టంగా ఉంది కదా. మీ రాజ్యపు చిత్రాల్ని కూడా తయారు చేశారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, బాబా ఇచ్చిన ఆర్డినెన్స్ను పాలన చేసేందుకు ఆత్మలమైన మనము సోదరులము, భ్రుకుటి మధ్యలో మన నివాసం ఉంది, మనం అనంతమైన తండ్రికి పిల్లలము, ఇది మన ఈశ్వరీయ పరివారము అనే స్మృతిలోనే ఉండాలి. దేహీ అభిమానులుగా అయ్యే అలవాటు చేసుకోవాలి. రెండో పాయింట్, ధర్మరాజు శిక్షల నుండి విముక్తులయ్యేందుకు మీ లెక్కాచారాలన్నింటినీ తీర్చుకోవాలి. మాయను వశపరుచుకునే మంత్రం ఏదైతే లభించిందో దానిని గుర్తుంచుకుంటూ సతోప్రధానులుగా అవ్వాలి. వరదానము, బిందు రూపములో స్థితులై ఇతరులకు కూడా డ్రామా బిందువు యొక్క స్మృతిని కలిగించే విఘ్న వినాశక భవ. బిందు రూపములో స్థితులై ఇతరులకు కూడా డ్రామా బిందువు యొక్క స్మృతిని కలిగించే విఘ్న వినాశక భవ. వరదానం యొక్క వివరణ, ఏ పిల్లలైతే ఏ విషయంలోనూ ప్రశ్నార్థకమును పెట్టరో, సదా బిందు రూపంలో స్థితులై ప్రతి కార్యంలో ఇతరులకు కూడా డ్రామా బిందువు యొక్క స్మృతిని కలిగిస్తారు, వారిని విఘ్న వినాశకులు అని అంటారు. వారు ఇతరులను కూడా సమర్థులుగా తయారు చేసి సఫలతా గమ్యమునకు సమీపముగా తీసుకువస్తారు.
వారు హద్దు ప్రాప్తులను చూసి సంతోషించరు. వారు అనంతమైన సఫలతామూర్తులుగా ఉంటారు. సదా ఏకరసంగా ఒకే శ్రేష్ఠ స్థితిలో స్థితులై ఉంటారు. వారు తమ సఫలత యొక్క స్వస్థితి ద్వారా ఆ సఫలతను కూడా పరివర్తన చేసేస్తారు. స్లోగన్: ఆశీర్వాదములను తీసుకుంటూ ఆశీర్వాదములను ఇస్తూ ఉన్నట్లయితే చాలా త్వరగా మాయాజీతులుగా అయిపోతారు. ఆశీర్వాదములను తీసుకుంటూ ఆశీర్వాదములను ఇస్తూ ఉన్నట్లయితే చాలా త్వరగా మాయాజీతులుగా అయిపోతారు. ఓం శాంతి.